హలో ఫ్రెండ్స్, ఈ సాంబారు వేడి అన్నంలో వేసుకొని పక్కన అప్పడం నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ సాంబారు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక అరకప్పు కందిపప్పు, ఒక అరకప్పు పెసరపప్పు, ఈ రెండు కలిపి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. బాగా కడిగి దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని పసుపు, ఉప్పు వేసి బాగా ఉడికించండి. తర్వాత మీ ఇంట్లో ఏవి కూరగాయలు అవైలబుల్గా ఉంటే దాన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ చిన్న ముక్కలు కాకుండా అలా పెద్దగా చేసుకోండి, సాంబార్ కదండి. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. 10 నిమిషాల ముందే కొంచెం చింతపండుని నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేయండి. పచ్చిమిర్చి వేసి, ఉల్లిపాయ ముక్కలు వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చా పచ్చాగా దంచుకొని వేయండి. తర్వాత మనము కోసిన ముక్కలన్నీ వేసుకోండి. బాగా కలిపి కొంచెం ఉప్పు, కాస్త పసుపు వేసి కలపండి. తర్వాత మనం ఉడికించిన పప్పు వేసుకోండి. దాంట్లో చింతపండు రసం వేయండి. ఒక పావు గంట మూత పెట్టండి. ఈ మరుగుతున్న దాంట్లో కొంచెం కారం, బెల్లం ముక్క, సాంబార్ పౌడర్ వేయండి. ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోయిందండి. అంతే అండి. చాలా.